This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 48. నిద్రలో తనకి పెళ్లి జరిగింది అనే విషయం మర్చిపోయి యముడి ఇంట్లో మావయ్య కాఫీ అంటూ నిద్రలేస్తున్న ఆనంది. ఇక ఆ తర్వాత ఏం జరిగింది కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. అప్పటికే చైతన్యకి మందు ఓవర్ అయిపోయి భాస్కర్తో గొడవ పెట్టుకుంటూ, నేను బయటికి వెళ్తే నీకేమైందిరా, నన్ను వదలరా అంటూ గొడవ చేస్తుంటాడు. మీకు బాగా మందు ఎక్కువైంది సార్, కాసేపు ఆగండి వెళ్దురుగాని అంటూ భాస్కర్ చైతన్యని బతిమలాడుతుంటాడు. ఏయ్ పోరా, నువ్వు ఆ దుర్మార్గుడు చెంచావి కదూ, మీరెవ్వరూ మంచివాళ్ళు కాదు. ఆ దుర్మార్గుడు మోసం చేసి నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు. వాడిని వదలను, నా చేతులతోనే వాడిని చంపేస్తాను, పొడుస్తాను, వాడిని ముక్కలు ముక్కలుగా నరికి కాకులు గద్దలకి వేస్తాను అని తిడుతుంటే ఆ తిట్లకి భాస్కర్ భయపడుతుంటాడు. ఇవాళ నన్ను ఎవ్వరూ ఆపలేరు, వాణ్ణి చంపేసి వస్తాను అని చైతన్య వెళ్ళబోతుంటే, ఆగండి సార్, మీరిప్పుడు బాగా మత్తులో ఉన్నారు. ఈ మత్తులో మీరు రోడ్డు మీదకి వెళ్తే ఏదైనా ప్రమాదం జరగొచ్చు అని ఆపుతాడు భాస్కర్. ఇంతకంటే ఎక్కువ ప్రమాదం ఏం జరుగుతుందిరా, మర్యాదగా నా దారికి అడ్డులే అంటూ మందుమత్తులో ఊగుతూ భాస్కర్ని నెట్టి వెళ్ళబోతుంటాడు. అలా 4 అడుగులు వేయగానే అశ్విన్ ఎదురవుతాడు. అశ్విని చూడగానే ఇంకా కోపం తెచ్చుకుంటూ, రే దుర్మార్గుడా, చావుని వెతుక్కుంటూ నువ్వే వచ్చావా అని అంటాడు. అశ్విన్ సీరియస్గా చూస్తూ, చూడు, గొడవ చేయకుండా ముందు పద, నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటాడు. డ్రాప్ చేద్దుగాన్రా, నేను నిన్ను చంపిన తర్వాత నా శవాన్ని అప్పుడు డ్రాప్ చేద్దుగాని అని అంటాడు మత్తులో ఊగుతూ. మత్తు బాగా ఎక్కువైతే అలా రివర్స్లో కూడా మాట్లాడతారా సార్ అని అంటాడు భాస్కర్. రివర్స్లో అయినా సరే నేను నిన్ను చంపుతాన్రా అని వాగుతుంటాడు చైతన్య. ఏంటి, నువ్వు నన్ను చంపేస్తావా? ఏది చంపేయ్ అంటూ ఎదురుగా నిలబడతాడు అశ్విన్. చంపేస్తాన్రా, ఎందుకు చంపేయను? చంపేయడమే కాదు, ఆ అమాయకురాలైన నా చెల్లెల్ని నువ్వు పెళ్లి చేసుకున్నందుకు నిన్ను పొడుస్తాను, నరుకుతాను, కొరుకుతాను అంటూ ఆవేశంగా అశ్విన్ మీదకి వెళ్ళి గొంతు పట్టుకుంటాడు.
అది చూసి భాస్కర్ కంగారు పడుతున్నంతలోపే చైతన్యకి మత్తెక్కిపోయి అశ్విన్ ఛాతీ మీదకి వాలిపోతాడు. సార్ అంటూ భాస్కర్ చైతన్యని లేపబోతుంటే వద్దు అన్నట్టుగా అశ్విన్ చెయ్యి అడ్డు పెడతాడు. దాంతో భాస్కర్ అడుగులు అక్కడే ఆగిపోతాయి. చైతన్య మత్తులో అలాగే బావని హక్ చేసుకుని, నిన్ను చంపేస్తాన్రా దుర్మార్గుడా, నువ్వు నా చేతిలో చచ్చి తీరాల్సిందే అని వాగుతుంటాడు. మీ ఇంటికి వెళ్ళాక నన్ను నరుకుదులే కాని ముందు పద అంటూ చైతన్యని పట్టుకుని తీసుకురాబోతుంటే, లేదు నిన్ను ఇక్కడే చంపేస్తాను అంటూ చైతన్య రాకుండా మొండిగా వాదిస్తుంటాడు. అశ్విన్కి సహాయంగా భాస్కర్ కూడా చైతన్యని పట్టుకుని ఇంటికి వెళ్ళండి సార్ అని అంటాడు. నేను రాను, ఇద్దరు నన్ను వదలండి అంటూ వాళ్ళతో గొడవ పడుతుంటాడు. నువ్వు వీడిని వదులు భాస్కర్ అని అంటాడు అశ్విన్. మీ ఒక్కరికే వచ్చేలాగా లేడు కదా సార్ అని అంటాడు భాస్కర్. వీడి సంగతి నేను చూసుకుంటానులే, నువ్వు వదులు అని అంటాడు అశ్విన్. సరే సార్ అని చెప్పి భాస్కర్ చైతన్యని వదిలేస్తాడు. అశ్విన్ ఒక్కడే ఎలా హ్యాండిల్ చేస్తాడా అని భాస్కర్ చూస్తూ ఉంటాడు. నీ చెంచానే కాదురా, నువ్వు కూడా నన్ను వదలరా అని చైతన్య అశ్విన్తో గొడవ చేస్తుంటాడు. ఏమిట్రా నిన్ను వదిలేది అని అశ్విన్ కోపంగా చెప్పి రెండు చేతులతో చైతన్యని ఒక ఆడపిల్లలాగా ఎత్తుకుంటాడు. అది చూసి భాస్కర్ ఆశ్చర్యపోతుంటాడు. రే దుర్మార్గుడా, నన్ను ఇలా ఎత్తుకున్నావేంటి? నువ్వేమైనా నా మొగుడివి అనుకున్నావా? వదులు అంటూ చైతన్య విడిపించుకునే ప్రయత్నం చేస్తుంటాడు. అవునరా, నేను నీ చెల్లెలికి ఒక్కదానికి మొగుణ్ణి కాదు, నీకు కూడా మొగుణ్ణి అని తిట్టుకుంటూ చైతన్యని ఎత్తుకొని బయటికి తీసుకెళ్తుంటాడు. రే నా మొగుడా, నన్ను వదులురా అంటూ చైతన్య మత్తులో గొడవ చేస్తూ గింజుకుంటూ ఉంటాడు. చైతన్యని అలాగే ఎత్తుకుని అశ్విన్ బయటికి వస్తుంటే భాస్కర్ కూడా వాళ్ళ వెనక వెళ్తుంటాడు. భాస్కర్ అశ్విన్ కార్ దగ్గరికి వెళ్ళి డ్రైవర్ సీటు పక్కన ఉన్న కార్ డోర్ తీస్తాడు. ఆ వెంటనే అశ్విన్ చైతన్యని కూర్చోబెట్టి డోర్ లాక్ చేస్తాడు. ఇక నువ్వు కూడా వెళ్ళు భాస్కర్ అని చెప్పి డ్రైవింగ్ సీట్లోకి వచ్చి కూర్చుంటాడు. రే నా మొగుడా, నన్ను వదిలేరా అని చైతన్య గొడవ చేస్తుంటే అశ్విన్ ఆ మాటలను పట్టించుకోకుండా డ్రైవింగ్ సీట్లోకి వచ్చి కూర్చొని చైతన్యకి సీట్ బెల్ట్ పెట్టి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. భాస్కర్ అశ్విన్లో ఈ కోణాన్ని చూసి ఆశ్చర్యపోతూ, ఏంటో రాను రాను మా సార్ బొత్తిగా అర్థం కాకుండా పోతున్నాడు అని తల గోక్కుంటూ వెళ్తాడు.
రే మొగుడా, నన్ను కారులో ఎందుకు తీసుకెళ్తున్నావురా? నిన్ను చంపేస్తానని చెప్పాను కదా, మర్యాదగా నా చేతుల్లో చచ్చిపో అంటూ మందుమత్తులో పిచ్చి పిచ్చిగా వాగుతుంటాడు. కాసేపటికి కార్ని ఆనంది నిలయం ముందు ఆపి చైతన్యని దింపుతాడు. రే మొగుడా, నువ్వు నిజంగా మంచి మొగుడివేరా. నీకు మందెక్కువై ఊగుతున్నా కూడా డ్రైవింగ్ కరెక్ట్గా చేశావు, ఉమ్మా అంటూ ఆ మత్తులో అశ్విన్ బుగ్గన ముద్దు పెడతాడు. రే ఇడియట్, నాకు ముద్దు పెడతావేంటి అంటూ అశ్విన్ కోప్పడతాడు. నువ్వు నా మొగుడువని చెప్పావు కదా, అందుకే ఉమ్మా ముద్దు పెట్టాను అని అంటాడు అశ్విన్ రెండు బుగ్గలు పట్టుకుని ఊపుతూ. ఛ, వీడికి మందు ఓవర్డోస్ కావడం వల్ల నా మీద కోపం ఎగిరిపోయి లవ్ పుడుతుంది ఇడియట్కి అని అనుకొని ఎక్కడ కింద పడతాడోనని చేతిని గట్టిగా పట్టుకుని లోపలికి తీసుకుని వస్తుంటాడు. అమర్ లోపల చైతన్య కోసం వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేస్తుంటే దమయంతి గారు కంగారుగా చైతన్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అశ్విన్ చైతన్యని గేట్ తీసుకుని లోపలికొస్తూ అమరేంద్ర గారు అని కోపంతో గట్టిగా పిలుస్తుంటాడు. ఆ కేకలు విని అమర్, దమయంతి గారు బయటకొస్తారు. మత్తులో ఊగిపోతున్న చైతన్యని అశ్విన్తో చూస్తూ ఆశ్చర్యపోతూ ఇద్దరు దగ్గరకొస్తారు. చైతన్య, ఏమిట్రా అలా ఉన్నావు అని అమర్ కంగారుగా అడుగుతాడు. చూస్తుంటే తెలియడం లేదా, నీ గారాల అల్లుడికి బాగా మందెక్కువైంది అంటూ చైతన్యని ఆయన మీదకి నెడతాడు. దాంతో అమర్ కంగారు పడుతూ చైతన్యని పట్టుకుని, నీకు మందు అలవాటు లేదు కదా చైతన్య, ఇప్పుడు కొత్తగా మందు తాగడం ఏంటి అని అడుగుతాడు. చైతన్య మత్తులో అమాయకంగా అశ్విన్ వైపుకి వేలు పెట్టి చూపిస్తూ, ఈ నా మొగుడు నాకు మందు అలవాటు చేశాడు మావయ్య అని చెప్తాడు. రేయ్, ఒక తన్ను తంతే చచ్చి ఊరుకుంటావు, నేను నీకు మందు అలవాటు చేయడం ఏమిట్రా అని అడుగుతాడు అశ్విన్. చూసావా మావయ్య, వీడు నా మొగుడు కాబట్టే కదా తంతానని తిట్టేది అంటూ చైతన్య మత్తులో ఊగుతూ కంప్లైంట్ లాగా చెప్తాడు. చైతన్య మాటలకి అశ్విన్ ఇరిటేట్ అవుతుంటే అప్పటి వరకు అదంతా మౌనంగా చూస్తున్న దమయంతి గారు కొడుకు వైపు చూసి, చైతన్య బాగా మత్తులో ఉన్నాడమర్, ముందు వెళ్ళి చైతన్యని పడుకోబెట్టు అని అంటుంది. సరేనమ్మా అని చెప్పి అమర్ కొడుకు వైపు చూస్తాడు. తండ్రి చూపులకి మనవాడు పొగరుగా మొహం తిప్పుకుంటాడు. అశ్విన్ పొగ చూసి అమర్ బాధపడుతూ చైతన్యని లోపలికి తీసుకుని వెళ్తాడు.
ఇక అశ్విన్ కూడా వాళ్ళ బామ్మగారి వైపు కాస్త కోపంగా చూసి అక్కడి నుంచి వెనుతిరుగుతుంటే, వరే అశ్విన్ ఆగు అని అంటుంది దమయంతి గారు దగ్గరకు వస్తూ. వాళ్ళ డార్లింగ్ ఆజ్ఞతో ఆగిపోయి ఏంటి అన్నట్టుగా కోపంగానే చూస్తాడు. బామ్మగారు దగ్గరకొచ్చి, ఆనందిని పెళ్లి చేసుకోవాలని ఉందని ముందే మాకు చెప్పి ఉంటే మీ పెళ్లికి మేం కూడా ఒప్పుకొని వైభవంగా మీ పెళ్లి జరిపించేవాళ్ళం కదరా. ఇలా ఎందుకు ఆనందిని పెళ్లి చేసుకుని ఇంతమందిని బాధ పెట్టావు అని అడుగుతుంది. తనని ఏదో ఇష్టంతో పెళ్లి చేసుకున్నట్టుగా మాట్లాడతావేంటి? నేను తనని పెళ్లి చేసుకుంది మీ మీద పంతం సాధించడానికే కానీ తనంటే ఇష్టంతో కాదు అని అంటాడు. పంతం సాధించడం కోసమైతే ఆ అమాయకురాలతోటి ఎందుకురా పెట్టుకోవటం? డైరెక్ట్గా మీ నాన్నతోనో నాతోనో ఆ పంతం సాధించుకోవచ్చు కదా అని అంటుంది. మీ ఇద్దరిని బాధ పెడితే దానివల్ల మీరు బాధపడేది తక్కువ. అదే మీరు గారాబంగా పెంచిన ఈ అన్నా చెల్లెల్ని బాధ పెడితే వాళ్ళని చూసి మీరు బాధపడేది ఎక్కువ. అందుకే ఆ తింగర్ దాన్ని పెళ్లి చేసుకున్నాను అని అంటాడు. నిజంగానే ఆనంది తింగర్దిరా, నువ్వన్నట్టుగానే మా పెంపకంలో అది మరీ గారాబంగా పెరిగింది. దానికి ఇంట్లో కిచెన్ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. ఇంటి పనులు కూడా ఏమీ రావు. ఉట్టి అమాయకురాలు, దానిని జాగ్రత్తగా చూసుకోరా అని బతిమలాడుతున్నట్టుగా చెప్తుంది. ఓహో, మేడం గారికి కిచెన్ ఎక్కడో కూడా తెలీదా? నా బామర్ది గారిని తీసుకొని రావడం మంచిదైంది. లేకపోతే నా పెళ్ళాం గురించి ఇంతగా తెలుసుకునే అవకాశం రాకపోయేది అని మనసులో అనుకుని, సరే సరే, తన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో అంత జాగ్రత్తగా చూసుకుంటాను, వెళ్ళొస్తాను డార్లింగ్ అని అది కూడా కోపంగానే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అశ్విన్ మాటల్లో ఉన్న వెటకారాన్ని గమనించి దమయంతి గారు కాస్త కంగారు పడుతూ, పిచ్చిమాలోకం, ఇది వాళ్ళని ఎలా తట్టుకుంటుందో ఏంటో అని అనుకొని లోపలికి వెళ్ళేసరికి అమర్ చైతన్యని బెడ్ మీద పడుకోబెట్టి చైతన్య కాలకున్న షూస్ విప్పుతుంటాడు. కొన్ని మజ్జిగ తెచ్చి తాపమంటావా అమర్ అని అడుగుతుంది దమయంతి గారు. వద్దులే అమ్మా, మళ్ళీ మందు మత్తు దిగితే ఆనంది గురించి బాధపడుతూ నిద్రపోకుండా బాధపడుతుంటాడు. ఈ పూటకి వీణ్ణి ఇలాగే నిద్రపోనివ్వు అని అంటాడు. మరుసటి రోజు మార్నింగ్ టెడ్డీబేర్ గట్టిగా హగ్ చేసుకుని నిద్రపోతున్న ఆనంది నిద్ర మత్తుల నుంచి నిదానంగా మేలుకుంటూ, మావయ్య కాఫీ, కాఫీ మావయ్య అని నిద్రలోనే అడుగుతూ ఉంటుంది. తన మాటలు వింటూ దగ్గరికొచ్చిన యముడు, నీ మామ నిన్ను ఎంత గారాబం చేశాడో ఇప్పుడు ఇంకా బాగా అర్థమవుతుందే అని అనుకుని తను పడుకున్న బెడ్షీట్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని డొల్లిస్తాడు. దాంతో ఆనంది బొమ్మతో సహా దొర్లుతూ వెళ్ళి బెడ్ మీద నుంచి టంగున కింద పడుతుంది. తన చేతికి తగిలిన నొప్పితో దెబ్బకి తన నిద్రమత్తు వదిలిపోయి అబ్బా అని అంటూ కళ్ళు తెరిచి రూమ్ అంతా అయోమయంగా చూస్తుండగా యముడు తనకి ఎదురుగా వచ్చి నిలబడతాడు. యముణ్ణి చూడగానే తనకు జరిగిన పెళ్ళంతా పీడ కలలాగా కళ్ళ ముందు కదిలి, ఓ షిట్, పట్టుచీర పూలజడ లేకుండానే నాకు పెళ్ళయింది కదా, ఇప్పుడు నేను ఈ అమ్మాయి ఇంట్లో ఉన్నాను కదా అని అనుకుంటూ చెయ్యి నొప్పితో చేయిని విదిలించుకుంటూ మరో చేతితో చిన్నపిల్లలాగా బొమ్మని చేతిలో పట్టుకొని భయంగా లేచి కూర్చొని యముడిని బెదిరిగా చూస్తూ ఉంటుంది. అశ్విన్ నడుమున రెండు చేతులు పెట్టుకుని తన వైపు కోపంగా చూస్తూ పైకిలే అని ఆర్డర్ వేస్తాడు. ఆ ఆర్డర్ వినగానే చేతిలో బొమ్మ పట్టుకుని బుద్ధిగా లేచి నిలబడుతుంది పాప. ఇప్పుడు టైం ఎంతయిందో తెలుసా అని అడుగుతాడు అదే కోపాన్ని ప్రదర్శిస్తూ. ఏం నీకు తెలియదా? అంటే నీకు టైం చూసుకోవటం రాదా యమా అని అడుగుతుంది అమాయకత్వంతో. తన అమాయకమైన మాటలకి ఈ యముడికి కోపం నశాలానికి ఎక్కుతూ, ఈ వేషాలే వేయొద్దన్నాను అని అంటాడు గుడ్లు వెళ్ళబెట్టి. ఆ గుడ్లు చూసి భయపడుతూ సరే వేషాలు వేయన్లే అని బుద్ధిగా చెప్తుంది. ఇంతసేపు పడుకున్నావేంటి అని అడుగుతాడు. నేను రోజు ఇంతసేపే పడుకుంటాను. మా మావయ్య కాఫీ కప్పుతో వచ్చి నన్ను నిద్ర లేపుతాడు. మరి నువ్వేంటి నాకు కాఫీ ఇవ్వకుండా ఇలా కింద పడేసి లేపావు అని అడుగుతుంది. ఏంటి, నేను నీకు కాఫీ ఇవ్వాలా అని అడుగుతాడు నడుమున పెట్టుకున్న చేతులు తీసేసి చురుగ్గా చూస్తూ. ఏం ఇవ్వవా అని అడుగుతుంది అమాయకమైన చూపులతో. ఇచ్చేది కాఫీ కాదే, చంపదెబ్బ ఇవ్వాలి అంటూ తన మీదకి చెయ్యెత్తుతాడు. ఎక్కడ నిజంగానే కొడతాడేమో అనుకుని భయంతో ఆనంది ముడుచుకొని పోతుంది. నీ తింగరి వేషాలు ఇక్కడ వేయొద్దని చెప్పాను కదా అని అడుగుతాడు కోపంగా. అది కాదు అమ్మా, నన్ను కాఫీ కప్పుతో లేపే మొగుడు కావాలనుకున్నాను. మా పెళ్లి చూపుల్లో దీపక్కి కూడా అదే విషయాన్ని చెప్పాను. కాఫీ కప్పుతో నన్ను నిద్ర లేపితేనే పెళ్లి చేసుకుంటానని కండిషన్ పెట్టాను. దీపక్ కూడా ఆ కండిషన్కి ఒప్పుకున్నాడు. మరి నువ్వు నా కండిషన్కి ఒప్పుకోవా అని అడుగుతుంది అదే అమాయకత్వంతో. తన తింగని మాటలకు ఈ అమ్మకి ఇంకా కోపం వస్తూ, అంటే నువ్వు నాకు కండిషన్స్ పెడతావా అంటూ షర్టు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ తనకు దగ్గరగా వస్తుంటాడు. అశ్విన్ అలా వస్తుంటే ఆనంది ముద్దు పెడతాడేమోనని భయపడుతూ వెళ్ళి మళ్ళీ గోడకి హత్తుకుంటుంది. అశ్విన్ తన దగ్గరికి వచ్చి, ఆ భయం గుర్తుంది కదా అని అంటాడు. ఉంది, ప్లీజ్ నువ్వు నా దగ్గరికి రాకు అంటూ చెయ్యిని అశ్విన్ ఛాతీ మీద పెట్టి వెనక్కి నెడుతూ ఉంటుంది. మరి అశ్విన్ బాడీ అంత ఈజీగా కదిలేది కాదు కదా, శిల్పంలాగా అక్కడే ఉంటాడు. గట్టిగా నెట్టడానికి ప్రయత్నించి లాభం లేకపోయేసరికి, ప్లీజ్ అమ్మా నా దగ్గరికి రావద్దు అని రిక్వెస్ట్ చేస్తుంది. ముందు వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అని అంటాడు. బెడ్ కాఫీ తాగకుండా బెడ్ దిగే అలవాటు లేదు అమ్మా అని అంటుంది. తనని షార్ప్గా చూస్తూ, బెడ్ కాఫీ తాగకుండా బెడ్ దిగే అలవాటు లేదేమో కానీ ఇలా బెడ్ మీద నుంచి కింద పడటం మాత్రం ఇక నుంచి అలవాటైపోతుంది అని అంటాడు. అంటే ఏంటి, నన్ను రోజు ఇలా కింద పడేసి నిద్ర లేపుతావాయమ్మా అని అడుగుతుంది. నీకేమైనా డౌటా అని అడుగుతాడు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. ఆ చూపుకే ఆనంది భయపడుతూ ఉంటే, 2 సెకండ్లలో నువ్వు వాష్రూంలోకి వెళ్ళకపోతే నేను ఏం చేస్తానో తెలుసు కదా అని అంటాడు. క్షణంలో మాయమైపోయి వాష్రూంలో ప్రత్యక్షమై బరాబరా బ్రష్ చేస్తుంటుంది. వేషాలు వేయాలని చూస్తుంది వేషాలు అని తిట్టుకుంటూ కింద పడేసిన బొమ్మని బెడ్ మీద పెట్టి ఆ రూమ్ నుంచి బయటకొస్తాడు. తర్వాతైనా తనకి కాఫీ ఇస్తారో లేదో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.